హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. యూపీ వారియర్స్ వర్సెస్ గుజరాత్ జెయింట్స్ మధ్య మ్యాచ్లో మొత్తానికి రివెంజ్ అయితే ఏం రాలేదని చెప్పుకోవచ్చు. మరొకసారి గుజరాత్దే పై చేయిందని చెప్పుకోవచ్చు. గుజరాత్ జెయింట్స్ 3 ఓటముల తర్వాత మరొక గెలుపునైతే నమోదు చేసుకొని పాయింట్ టేబుల్స్లో తన ప్లే ఆఫ్స్ అవకాశాలను ఇంకా సజీవంగానే ఉంచుకుంది అని చాటి చెప్పింది గుజరాత్ జెయింట్స్ అని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఈరోజు సెకండ్ T20 రాబోతుంది మన ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ అతి తొందరలో. అండ్ ఇకపోతే T20 world కప్కి ముందు భారీ షాక్ అయితే తగిలింది. అదేంటంటే బంగ్లాదేశ్ మొత్తానికి వాళ్ళ మొండి పట్టు అయితే విడవలేదని చెప్పుకోవచ్చు. వాళ్ళైతే మొత్తానికి వరల్డ్ కప్ ఆడకూడదని నిర్ణయించుకున్నారు. దీనివల్ల చాలా నష్టం వాటిల్లబోతుంది అనేది మాత్రం ఖచ్చితంగా స్పష్టమవుతోంది. బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు చాలా వసతులు అయితే కోల్పోవాల్సి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అండ్ ఇకపోతే నెక్స్ట్ ఐసీసీ అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయడమే లేట్ అయింది, లేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు చెప్పిన విధానం ప్రకారం స్కాట్లాండ్ రావడం తుది నిర్ణయం అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచిన కెప్టెన్ మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది యూపీ వారియర్స్. అయితే దీనికి తగ్గట్టుగానే వాళ్ళ ఓపెనర్ డయాన్ వైతహాజ్ అయితే రావడం జరిగింది. డానీ వైతహాజ్ అయితే ఇద్దరి మధ్య కొంత పార్ట్నర్షిప్ అయితే స్టార్ట్ వచ్చింది, కానీ ఆ స్టార్ట్ని వినియోగించుకోలేదని చెప్పుకోవచ్చు గుజరాత్ జెయింట్స్. సో 14 రన్స్ వేసి డానీ వైతహాజ్ అవుట్ అయిన తర్వాత వికెట్లు క్రమక్రమంగానే కోల్పోతూ వచ్చాయి. అయితే ఈసారి సోఫీ డివైన్ తన ప్లేస్ని సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది. సో అయితే 2 డౌన్లో రావడం జరిగింది సోఫీ డివైన్. డానీ వైతహాజ్ అవుట్ అయిన ఈ మొమెంటం ఏదైతే ఉందో తర్వాత నెక్స్ట్ వికెట్ యాష్లీ గార్డ్నర్ రూపంలో త్వరగానే కోల్పోయినప్పటికీ బెత్ముని అదేవిధంగా డివైన్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. కానీ బెత్మూని 38 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి ఎండ్ అయిపోయింది. ఒక క్రమంలో ఒక ఎండ్లో వికెట్లు పడుతున్నాయి కానీ డివైన్ మాత్రం రన్స్ చేయడంలో ఎక్కడ కూడా పట్టు విడవలేదని చెప్పుకోవచ్చు. అయితే చాలా వరకు 18th over వరకు సాగుతూనే వచ్చింది వాళ్ళ యొక్క ఇన్నింగ్స్ అయితే. అయితే లాస్ట్ ఓవర్ వేయడానికి వచ్చిన బౌలర్ అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకుంది డివైన్ అని చెప్పుకోవచ్చు. అక్కడ నో బాల్ రావడం గుజరాత్ జెయింట్స్కి ఊరట నిజంగా. ఎందుకంటే ఇలాంటివి మనము 2025 ఐపీఎల్లో కూడా చూస్తూ వచ్చాం. అదే ఇప్పుడు WPLలో కూడా రిపీట్ అయింది. తర్వాత సో అయితే నో బాల్ తర్వాత ఫ్రీ హిట్ని చక్కగా ఉపయోగించుకుందని చెప్పుకోవచ్చు. అక్కడ నుంచి మళ్ళీ లాస్ట్ బాల్ ఏదైతే ఉందో ఆ బాల్ని కూడా సిక్సర్గా మలవడం వల్ల డివైన్ తన యొక్క హాఫ్ సెంచరీని అయితే ముగించాల్సి వచ్చింది. సో సత్ఫలితంగా 153 స్కోర్ అయితే చేయగలిగింది 8 వికెట్స్ కోల్పోయి. ఇక వికెట్స్ కనుక చూస్తే దీప్తి శర్మకి ఒక వికెట్ రావడం జరిగింది ఒక రన్అట్ రూపంలో. ఆ తర్వాత క్రాంతి గౌడ్, అదేవిధంగా సోఫీ ఎక్లెస్టన్ తలా 2 వికెట్లు అయితే తీసుకోవడం అయితే జరిగింది. కశ్వి గౌతమ్ ఒక వికెట్ తీసుకోవడం జరిగింది. సారీ గైస్, రన్అట్లు 2 ఉన్నాయి ఇక్కడ. ఆ విధంగా వికెట్లు అయితే కోల్పోవాల్సి వచ్చింది. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన యూపీ వారియర్స్కి వాళ్ళ కూడా అంత ఆశించిన స్టార్ట్ అయితే రాలేదని చెప్పుకోవచ్చు. 20 ఓపెనింగ్ స్టాండ్ వచ్చినప్పటికీ 14 రన్స్కి మెగ్లానింగ్ని అవుట్ చేసి కషి గౌతమ్ మంచి బ్రేక్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. తర్వాత ఎక్కడ కూడా రేస్లో ఉన్నట్టయితే అనిపించలేదు. కానీ క్లోరీ ట్రైన్ ఎప్పుడైతే వచ్చిందో జత కట్టింది లిచ్ఫీల్డ్తో, రన్ రేట్ చెక్లో పెట్టుకుంటూ వాళ్ళు సాధించాల్సిన రన్ రేట్ని కూడా చెక్లో పెట్టుకుంటూ రిక్వైర్ రన్స్ని కరిగించే ప్రయత్నంలోనే ఉన్నారు. కానీ ఎప్పుడైతే లిచ్ఫీల్డ్ అవుట్ అయిందో వికెట్ల పతనం వరుస క్రమంలో కోల్పోతూనే వచ్చిందని చెప్పుకోవచ్చు. దీప్తి శర్మ 4 రన్స్కి, ఆ తర్వాత అర్లీన్ 5 రన్స్కి అలా వికెట్స్ కోల్పోతూనే వచ్చింది. కానీ లాస్ట్లో నిలిచింది క్లోరీ ట్రైన్ 32 రన్స్, 30 రన్స్ మాత్రమే చేయగలిగింది. జస్ట్ ఓటమి అంతరాయాన్ని కలిగించడానికి మాత్రమే అని చెప్పుకోవచ్చు. సో రాజేశ్వరి గైక్వాడ్ గుజరాత్ జెయింట్స్ చేసిన మిస్టేక్ ఇది. గత 3 మ్యాచెస్లో రాజేశ్వరి గైక్వాడ్ ఎంత మంచి ఫామ్లో ఉంది. రిక్వైర్డ్ అంటే ఎకనామీ కూడా ఈ ఇయర్లో బాగా మెయింటైన్ చేస్తూ వస్తుంది. ఈ సీజన్ చాలా మంచిగా అచ్చొచ్చింది తనకి. గత 3 మ్యాచెస్ ఓడిపోయింది అంటే రాజేశ్వరి గైక్వాడ్తో బౌలింగ్ వేయకపోవడానికే గల కారణం అని నేనైతే చెప్తాను. మీరేమన్నా చెప్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఖచ్చితంగా ఇది మాత్రం అర్థమవుతుంది. ఎందుకంటే గుజరాత్ జెయింట్స్ కనీసం పోటాపోటీ ఇచ్చింది అంటే రాజేశ్వరి గైక్వాడ్ యొక్క స్పెల్ ఏదైతే ఫస్ట్ యూపీ వారియర్స్ ఒక వికెట్ తీసుకుంది, తర్వాత ముంబై ఇండియన్స్ ఒక వికెట్ తీసుకుంది.
తర్వాత నుంచి తనకి బౌలింగ్ అనేది ఇవ్వడమే మానేశారు. అక్కడ కప్పులో కాలేసింది గుజరాత్ జెయింట్స్. తర్వాత తన మిస్టేక్ని కాంప్రమైజ్ అయింది గుజరాత్ జెయింట్స్. సత్ఫలితంగా రాజేశ్వరి గైక్వాడ్ దగ్గర నుంచి మంచి పర్ఫార్మెన్స్ అయితే రావడం జరిగింది. 3 for 16, ఎంత మంచి ఫిగర్స్ నమోదు చేస్తుందని చెప్పుకోవచ్చు. సో తర్వాత ఆష్లీ గార్డ్నర్ ఒక వికెట్, కశ్వి గౌతమ్ ఒక వికెట్ తీసుకోగా రేణుకా సింగ్ ఠాకూర్ రెండు వికెట్లు తీసుకుంది. డివైన్ రెండు వికెట్లు తీసుకోవడం అయితే జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోవడం జరిగింది. సో 45 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించడం వల్ల వాళ్ళ యొక్క ఎన్ఆర్ఆర్ ఏదైతే కోల్పోయారో అది కొంచెం తిరిగి సంపాదించుకునేడానికి ఇదొక మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఇక రేపు ఢిల్లీ వర్సెస్ ఆర్సీబీ మధ్య మ్యాచ్ అయితే ఉంది, ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య. సో మరి ఎవరిది పై చేయి? ఫస్ట్ హాఫ్లో మాత్రం ఢిల్లీది, సారీ, ఆర్సీబీది పై చేయిందని చెప్పుకోవచ్చు. మరి ఈసారి ఏమైనా రివెంజ్ ఉంటుందా, లేకపోతే ముంబై versus UP, GG versus UP matches ఏవైతే ఉన్నాయో అలా సాగుతుందా అనేది చూడాలి. ఓకే, thank you friends. ఇక player of the match award అయితే no doubt, no surprise, 3 for 16 wonderful figures నమోదు చేసినటువంటి రాజేశ్వరి గైక్వాడ్కి player of the match award అయితే రావడం జరిగింది. ఇరు జట్ల నుంచి ఎక్స్ట్రాస్ కనుక చూస్తే యూపీ వారియర్స్ 9 ఎక్స్ట్రాస్ ఇవ్వగా గుజరాత్ జెయింట్స్ 12 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చింది అని చెప్పుకోవచ్చు. మిడిల్ ఓవర్స్లో కొంచెం రన్స్లో పెరిగినప్పటికీ దాని నుంచి రికవరీ త్వరగానే పికప్ అయిందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.